ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. మనందరికీ తెలుసు ఫ్రెండ్స్, ఏపీలో ఇళ్ల పట్టాలకు సంబంధించి మరొక అప్డేట్ అయితే వచ్చింది. గత వైసీపీ ప్రభుత్వం జగన్ హయాంలో అయితే కనుక ఇళ్ల పట్టాలతో పాటు మరొక కొత్త స్కీమ్ కూడా ప్రారంభించారు. మధ్యతరగతి ప్రజలందరికీ కూడా ఇళ్ళు అయితే కనుక సమకూర్చుకునే విధంగా ఇళ్ల పట్టాలు అయితే కొత్తగా ఇస్తామని చెప్పారు. సో అప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో అయితే కనుక అప్పుడు ఇచ్చిన ఇళ్ల పట్టాలపై ఇప్పుడు చంద్రబాబు సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలపై దానికి సంబంధించి వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం ఫ్రెండ్స్, ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే మీరు చేసే ఒక లైక్ మరింత మందికి సమాచారం అయితే చేరుస్తుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో మధ్యతరగతి వారందరికీ కూడా శుభవార్త అయితే వచ్చేసింది. పట్టణాల్లో మధ్య ఆదాయ వర్గాల సొంతింటి కల ఇప్పుడు సాకారం కానుంది. గత వైకాపా ప్రభుత్వ హయాంలో ప్రారంభించి అసంపూర్తిగా నిలిపివేసిన ఎంఐజీ లేఅవుట్లలో ఇప్పుడు పెండింగ్ పనులు పూర్తి చేయాలని కూటమి ప్రభుత్వం అయితే కనుక నిర్ణయించింది. ఎంఐజీ లేఅవుట్లలో డబ్బు చెల్లించిన వారందరికీ ఇప్పుడు ఫ్లాట్లు ఇవ్వబోతున్నారు. మిగిలిన వారి నుంచి వాయిదాలు మొత్తం వసూలు చేస్తారు. స్మార్ట్ టౌన్షిప్లు కొనసాగించాలని ప్రభుత్వం అయితే కనుక నిర్ణయించింది. మరిన్ని వివరాలు చూస్తే, గత వైకాపా ప్రభుత్వంలో ప్రారంభించి అసంపూర్తిగా నిలిపివేసిన ఎంఐజీ లేఅవుట్లలో పెండింగ్ పనులు పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. వాయిదాలు మొత్తం చెల్లించిన వారు నష్టపోకుండా రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసి ఫ్లాట్లు అయితే అప్పగించనుంది. అలాగే మిగతా దరఖాస్తుదారుల నుంచి కూడా వాయిదాలు మొత్తం వసూలు చేసి ఫ్లాట్లు అయితే కేటాయించనుంది. ఇందుకోసం ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేస్తోంది. నియోజకవర్గానికి ఎంఐజీ లేఅవుట్ను ఏర్పాటు చేసి అందుబాటు ధరల్లో మధ్య ఆదాయ వర్గాలకు ఇళ్ల స్థలాలు కేటాయించేందుకు గత వైకాపా సర్కారు 2024లో ప్రారంభించిన జగనన్న స్మార్ట్ టౌన్ కార్యక్రమం ఆచరణలో విఫలమైంది. పట్టణానికి 3 కిలోమీటర్ల దూరంలో లేఅవుట్లు ఏర్పాటు చేయాలన్న నిర్ణయం బెడిసికొట్టింది. ప్రభుత్వ భూములు అందుబాటులో లేకపోవడం, ప్రైవేట్ స్థలాల సేకరణ భారం కావడంతో 175 లేఅవుట్ల ఏర్పాటు నిర్ణయం చివరికి 36కి అయితే పరిమితమైపోయింది. స్థలాలు ఖరారు చేసిన 36 లేఅవుట్లలో కూడా మౌలిక సదుపాయాలు కల్పించడంలో గత ప్రభుత్వం విఫలమైంది. అరడజన్ లేఅవుట్లలో ప్లాట్లు మార్కింగ్ చేసినా రోడ్లు, కాలువలు, తాగునీరు వంటి సదుపాయాలను పూర్తి స్థాయిలో సమకూర్చలేకపోయింది. వీటిలో దరఖాస్తుదారులకు ఫ్లాట్లు కేటాయించేందుకు లాటరీ తీసినా రిజిస్ట్రేషన్ అయితే చేయలేదు. ఈ పరిణామాలతో మొదట ఆసక్తి చూపిన మధ్య ఆదాయ వర్గాల వారు తర్వాత వాయిదాలు చెల్లించేందుకు ముందుకు రాలేదు. ప్రత్యేకించి అన్నమయ్య జిల్లా రాజంపేట, రైల్వే కోడూరు, కర్నూలు జిల్లాలోని ఆదోని, తిరుపతి జిల్లాలోని చంద్రగిరి, అనకాపల్లిలోని యలమంచిలి, అలాగే పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు, శ్రీకాకుళం జిల్లా పలాస లేఅవుట్లకు ప్రజల నుంచి స్పందన నామమాత్రంగానే వచ్చిందని చెప్తున్నారు. స్మార్ట్ టౌన్ కొనసాగింపుగా అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈ స్మార్ట్ టౌన్షిప్ కొనసాగింపుపై ప్రభుత్వం కొంత తర్జన భర్జన జరిగినప్పటికీ కూడా మధ్య ఆదాయ వర్గాల ప్రయోజనాల దృష్ట్యా కొనసాగించాలని నిర్ణయించుకున్నారు. ఇప్పటికే జగనన్న స్మార్ట్ టౌన్షిప్ పేరును ఎన్టీఆర్ స్మార్ట్ టౌన్షిప్గా మార్చింది.
లేఅవుట్ల వారీగా వాయిదాలు మొత్తం చెల్లించిన లబ్ధిదారుల జాబితాలు సిద్ధం చేస్తున్నారు. ఇక లేఅవుట్లలో పెండింగ్ పనులు పూర్తి చేసి వీరందరికీ కూడా పట్టణాభివృద్ధి సంస్థలు ఫ్లాట్లు అయితే రిజిస్ట్రేషన్ చేయనున్నాయి. వాయిదాలు ఇంకా చెల్లించని వారి నుంచి ఆ మొత్తాన్ని వసూలు చేసి లాటరీ ద్వారా ఇప్పుడు ఫ్లాట్లు అయితే కేటాయించనున్నారు. ఒక్క వాయిదా కూడా కట్టని వారికి చెల్లించాలని నోటీసులు ఇస్తారు. ఆ తర్వాత ఇప్పటికీ పనులు ప్రారంభించని మిగిలిన లేఅవుట్ల విషయంలో కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుందని అధికారులు అయితే తెలిపారు. ఇక విస్తీర్ణం ఆధారంగా 3 కేటగిరీలాగా అయితే అప్పట్లోనే ఈ విభజించి దరఖాస్తు స్వీకరించారు. ఏంటని చూస్తే 240 చదరపు గజాలు అయితే 1,28,000 మందికి పైగా దరఖాస్తులు చేశారు. ఇక 200 చదరపు గజాలకు 1,31,000 మందికి పైగా దరఖాస్తులు వచ్చాయి. 150 గజాలకి అయితే 1,19,000 మందికి పైగా దరఖాస్తు చేశారు. మొత్తం చూస్తే 3,79,147 మంది దరఖాస్తు చేయడం జరిగింది. విజయవాడ, విశాఖపట్నం, అనంతపురం, కర్నూలు, కడప, నెల్లూరు, రాజమహేంద్రవరం, కాకినాడ ఎంఐజీ లేఅవుట్లో ఫ్లాట్లకు అప్పట్లో ఎక్కువ స్పందన వచ్చింది. ఒక్కో నగరంలో 13,000 నుంచి 19,000 వరకు అర్జీలు వచ్చాయి. ఇక లేఅవుట్ల ఎంపిక, పనుల నిర్వహణ జాప్యంతో వీరిలో చాలామంది వెనక్కి వెళ్ళారు. కానీ ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ పూర్తి చేసి అందరికీ కూడా కేటాయించబోతున్నారు.